గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు ప్లాస్టిక్ అనే పెనుభూతం వెంటాడుతున్నది. దీన్ని అరికట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సైతం కంకణం కట్టుకుని మరీ అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు.
Palamaner పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా పారిశుద్ధ్యం పైన కావచ్చు, ప్లాస్టిక్ పైన కావచ్చు, రకరకాల కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. అలాగే మనకు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ ప్లాస్టిక్ 125 మైక్రాన్స్ అంతా కూడా ప్రభుత్వం నిషేధించింది. అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్. వాటి స్థానంలో మనకు జూట్ బ్యాగ్స్ కానీ, సంచులు, క్లాత్ సంచులు కానీ తక్కువ రేటుకు మన MEPMA ద్వారా కూడా మనం హోల్సేల్ రేట్లకు మన Palamaner పట్టణంలో గత మూడవ శనివారం అప్పుడు మార్కెట్లో వెజిటబుల్ మార్కెట్ కావచ్చు, వీళ్ళందరి ద్వారా కూడా సరఫరా చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని మనకు ఆ ప్లాస్టిక్ ఏదైతే సింగిల్ యూజ్ ఉండదో దాన్ని అంతా కూడా నిషేధించినటువంటి ప్లాస్టిక్ని ఎవరు వాడకుండా మనకు వర్కర్ కూడా పారిశుద్ధ్య కార్మికులు ప్రతి ఇంటికి కూడా మనం పంపిస్తున్నాము. తడి చెత్తను మాత్రమే వాళ్ళు డబ్బాలో ఇచ్చి ప్లాస్టిక్లో ఏదైతే నిషేధం ఉందో దాన్ని వాడకుండా మిగిలినటువంటి ఇనుప ముక్కలు కావచ్చు, అలాగే అట్ట ముక్కలు కావచ్చు, ఏదైనా మందమైనటువంటి ప్లాస్టిక్ కవర్లు కావచ్చు, అటువంటి ఏదైనా ఉంటే సపరేట్ చేసి ఇస్తే మనకు తడి చెత్త పొడి చెత్త అనేది వేరు చేయడం వల్ల మనకు ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే మనకు Palamaner పట్టణంలో ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి పేరుకుపోయిన చెత్తను పరిష్కరించేదానికి 1,12,00,000 మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా గౌరవ శాసనసభ్యులు ఆధ్వర్యంలో అక్కడ మిషన్ని కూడా పెట్టి ప్రభుత్వం దానికి క్లియర్ చేయడం జరిగింది. అందులో అక్కడ పార్క్ గారు డెవలప్ చేస్తాము. మిగతా తడి చెత్త అంతా కూడా ఎరువుగా మార్చేదానికి అవకాశం ఉంది. ఈ ప్లాస్టిక్ని మనం పూర్తిగా నిషేధిస్తే, పూర్తిగా కాకపోయినా మనకి ఏదైతే సింగిల్ యూజ్ నిషేధం ఉందో దాన్ని పూర్తిగా మనం అమలు పరచగలిగితే ప్రజలందరి సహకారంతో, వ్యాపారస్తుల సహకారంతో మనం ఈ కార్యక్రమం విజయవంతం చేసేదానికి ఉంటుంది. అందరూ కూడా దీన్ని సహకరించి ఈ ప్లాస్టిక్ నిషేధాన్ని ప్రతి ఒక్కరు కూడా Palamaner పరిరక్షణకు, మంచి వాతావరణానికి, Palamaner ఒక మంచి చెట్లు, ఇంకా చెట్లు నాటే కార్యక్రమం పెంచి మంచి వాతావరణాన్ని ఏర్పరచడానికి సహకరిస్తారని ఆశిస్తున్నాను.
ఎక్కడో ఒక్కచోట రూల్స్ విస్మరిస్తూ ప్లాస్టిక్ను తెగ వాడేస్తున్నారు. దీన్ని కట్టడి చేసేందుకు Palamaner పట్టణ municipality commissioner N.V. Ramanareddy Local18 ద్వారా చక్కటి సందేహాన్ని తెలిపారు.
Palamaner పట్టణంలో ప్రజలకు విజ్ఞప్తి, ముఖ్యంగా మనకు ఈ నిషేధ ప్లాస్టిక్తో పాటు చాలామంది ఇప్పుడు ఫంక్షన్లు జరిగినా, ఇంట్లో ఏ చిన్న ప్రోగ్రాం జరిగినా ప్రతి ఒక్కరికి ఫ్యాషన్గా ప్లాస్టిక్ బాటిళ్ళు రకరకాల డిజైన్లు, రకరకాల కంపెనీలన్నీ కూడా తయారు చేస్తున్నారు. వాటిని మనం అంతా కూడా డిస్పోజ్ చేయాలంటే కొద్దిగా కష్టతరమైన బాధ్యత, మనకు కూడా అది సరైన ఇక్కడ ఫెసిలిటీ లేదు. దాని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఏదైనా మన స్టీలు బాటిల్ కానీ, అలాగే మనకు మట్టితో చేసినటువంటి బాటిల్స్ కానీ, అలాగే మనకు ఏదైనా అందుబాటులో ఉండే విధంగా కుండల్లో కానీ, స్టీల్ గ్లాసులు కానీ, ప్లాస్టిక్ అంటే మనకు ఏదైతే రెగ్యులర్ రీయూజ్ ఉపయోగపడేటువంటి మందమైన ప్లాస్టిక్ వీటి గ్లాసులు కానీ వాటి దానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు పేపర్ గ్లాసులు కూడా వాడచ్చు. దానివల్ల ఎందుకంటే ఎరువుగా మారిపోతుంది, దానివల్ల వాతావరణానికి హాని అనేది లేదు. కాబట్టి దాన్ని కూడా మనం అందరూ కూడా ప్రజలంతా సహకరించి, మనం ముఖ్యంగా కార్యాలయాలు అయితే మాకు మేము చెప్తున్నాము, మేము కూడా ప్రస్తుతం స్టీల్ బాటిల్, గాజు బాటిల్ వాడుతున్నాం. అలాగే టీ సెంటర్లు వాళ్ళు టీ వంకులు కూడా గాజు గ్లాసులే వాడండి. ఎందుకంటే అక్కడ హాట్ వాటర్ పెట్టుకొని గాజు గ్లాసులు వాడితే ఆ టీ కూడా మనకు మంచి ఉంటుంది. ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల ఈ చాలామంది హోటల్స్లో కూడా ప్లాస్టిక్ అవన్నీ వాడడం వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వ్యాపారస్తులు కావచ్చు, హోటళ్ళు, టీ బంకు అందరూ కూడా దీనిపైన ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ పలమనేరును మంచి వాతావరణంలో సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, పూర్తి స్థాయిలో ఈ చిన్నారులు వాడేటువంటి ప్లాస్టిక్ బాటిల్ నిషేధించాలంటే వాళ్ళకి ఎటువంటి సందేశం ఇస్తారు?
పూర్తి స్థాయిలో అంటే మనకు ప్రతి ఒక్కరికి మా డ్వాక్రా సంఘ సభ్యులంతా కూడా మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. 11,000 మంది మా డ్వాక్రా సభ్యులు ఉన్నారు. ఉన్నటువంటి ప్రతి దాదాపు 13,000 16,000 హౌస్ హోల్డ్స్ ఉంటే 11,000 మంది మా డ్వాక్రా సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ముందు ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ మనం అక్కడి నుంచే స్టార్ట్ చేసేదాన్ని కూడా MEPMA సిబ్బంది ద్వారా తెలియజేస్తున్నాము. మిగిలిన వారు కూడా ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో స్కూల్ విద్యార్థుల్లో కూడా మనం అవగాహన కల్పిస్తున్నాము. ఇప్పుడే గర్ల్స్ హై స్కూల్ పోయినప్పుడు ఇదే విషయం చెప్పడం జరిగింది. అలాగే ప్రతి స్కూలుకు కానీ మా శానిటరీ సెక్రటరీస్ ప్రతి మూడవ శనివారం ఈ కార్యక్రమం చేస్తున్నాము, ర్యాలీ ద్వారా చేస్తున్నాము. ప్రతి వ్యాపారస్తులు కూడా మేము చెప్తున్నాము, వినని వాళ్ళకు జరిమానా కూడా విధించడం జరుగుతుంది.
ఏ మోతాదులో వేస్తారు సార్ జరిమానా?
జరిమానా మనకు మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అప్ టు 25,000 వరకు ఉంది. మనకి ఇక్కడ ఆ పరిస్థితిని బట్టి 2,500, 500 నుంచి 2,500, 500 రిపీటెడ్గా చేస్తే ఆ ట్రేడ్ లైసెన్స్ కూడా రద్దు చేసి అంగడిని కూడా మనం క్లోజ్ చేసేదానికి కూడా చర్యలు తీసుకుంటాము. కాకపోతే ప్రతి ఒక్కరిని కూడా మార్పు చెందాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎంతసేపు రైడింగ్ చేయడం వల్ల అది ప్రత్యామ్నాయ మార్గం అనేది చూసుకొని ప్రతి ఒక్కరిగా అందుబాటులోకి చాలామంది గవర్నమెంట్ దీని మీద ప్రయత్నం చేస్తున్నది. బయోడిగ్రేడబుల్ కవర్స్ అనేవి కూడా అందుబాటులోకి తెస్తున్నారు. ఇప్పటికే కొంతమంది వాడుతున్నారు హోటల్లో. దానివల్ల ప్రజలకు హోటల్లో కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మటన్ చికెన్ సెంటర్లో కూడా ఆల్రెడీ మేము లాస్ట్ P4 సర్వేలో భాగంగా ప్రతి అందరు కూడా వ్యాపారస్తులకు మీటింగ్ పెట్టుకొని చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా మటన్ చికెన్ షాపుల వాళ్ళకు ఒక 10 రూపాయల డబ్బా రేట్ పెట్టుకొని డబ్బాలు పెట్టుకోండి అందుబాటులోకి, లేదంటే మేమే హోల్సేల్ రేటు తెప్పిస్తాము.